చాలా దశాబ్దాల తరబడి మన గోదావరికి సంబంధించి పొల్యూషన్ సంబంధించి ఎవరు సమస్య తీర్చలేకపోతున్నారు. ఒక మంచి స్వచ్ఛమైన నది మన పక్కనే ఉన్నప్పటికీ దాని పొల్యూటెడ్ వాటర్నే ప్రతి ఒక్కరూ తాగాల్సి వస్తుంది. దీనికి తెలా పాపం తలా పిలుకుడు పిటికను అన్నట్టు అందరూ బాధ్యులే.
అవునండి.
సో మీకు ఉన్న ఆలోచన ఏంటి ఈ గోదావరికి సంబంధించి? నమామి గంగా అని చెప్పేసి మోడీ గారు శుభ్రంగా గంగా నది ప్రక్షాళన మ్యాక్సిమం చేసుకున్నాడు ఆయన. అలాగే ఉత్తరాది వైపునే ఎక్కువ ఫండ్స్ కానీ ఇవి కానీ ఇచ్చుకుంటున్నారు, అక్కడ నదులు కానీ ఇవి కానీ ప్రక్షాళన చేస్తున్నారు. దక్షిణాది సంగతి అసలు మంచినీరు కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం దౌర్భాగ్యం ఉంది. మీ ఆలోచనలు ఎలా ఉంది?
అండి, ఇది నేను గోదావరి మీద కూడా నేను చాలాసార్లు అందరినీ నేను సంప్రదించడం జరిగింది. గెయిల్ అయితే ఏంటి, ఓఎన్జీసీ వాళ్ళైతే ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ఏదో అకౌంట్ ఆడిటింగ్కి నడిపించేది ఫోటోషూట్కి. రెండోది మన మున్సిపల్ కార్పొరేషన్ కూడా చూశానండి. Not by taking that responsibility, ఎవరు కూడా బాధ్యతగా తీసుకుని చేసే విధానం కాదు. మూడోది ప్రజలకు అవగాహన లేకపోవటం. వీటికి అన్నీ కావాల్సింది ఏంటంటే స్ట్రిక్ట్ రూల్స్, ఏమీ రెగ్యులేషన్స్ అక్కర్లేదండి. అన్నిటికీ కూడా ఎంట్రీ అవుట్ పెట్టేయాలి. ఆ ఎంట్రీ అవుట్ లేదని అనుకోండి, it's like a open sanitation place. నేను ప్రొద్దుట 5ంటికి నేను అక్కడికి వెళ్ళినప్పుడు, మెడిటేషన్కి వెళ్ళినప్పుడు చూస్తే రాత్రి ఎప్పుడో అక్కడ పక్కన ఉన్న పల్లెటూరులో గేదెలు వదిలేస్తే 20-30 గేదెలు మొత్తం అన్నీ అందులో ఉన్నాయండి. అక్కడే తల వాళ్ళేమో పిండం పెట్టేసి స్నానం చేస్తారు, అక్కడే గేదెలు స్నానం చేస్తున్నారు. ఇటువైపు ఏమో కుక్కలన్నీ. అక్కడికి వెళ్ళి నేను అడిగితే, లేదండి రాత్రి సెక్యూరిటీ లేడండి, మీరు వెళ్ళి మున్సిపల్ ఆఫీసర్కి చెప్పండి. మున్సిపల్ ఆఫీసర్ అంటే ఈరోజు లీవ్ అండి. ఎవరిని అడుగుతామండి? ఇది ఎలా ఉంటుందంటే చైన్ లింకింగ్ అండి. ఒకళ్ళు అడిగితే ఒకళ్ళు, ఒకళ్ళు అడిగితే అప్పుడు దేవస్థానానికి ఏం సార్ ఇక్కడే కదండి దేవుడు, మీరైనా చెప్పండి అండి, ఎన్నిసార్లు చెప్తామండి వాళ్ళకి తెలియదా అండి అంటే. సో what I'm say. రెండోది పేపర్ మిల్, దాని మీద కొంతమంది కూడా మన వాళ్ళు దీక్ష చేశారు, వ్యవహారం నడిపించారు, అంతా తూతు మంత్రం కింద అవుతుంది కానీ ఏది ప్రక్షాళన అనేది ఉండదు. నాకు తెలుసుండి దీని మీద ప్రభుత్వమే మున్సిపాలిటీయే ఒక ఇది తీసుకుని ఎలా అయితే మీరు పార్క్కి అంతా ఇన్ అండ్ అవుట్ ప్రహరీ గోడ కట్టి పెట్టారో ఆల్మోస్ట్ మన అన్నిటిని కూడా కంచి వేసి దాన్ని ఒక సేఫ్ జోన్ కింద పెట్టుకుంటేనే మన నీళ్ళు మనం కాపాడుకుంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. ఎందుకంటే మేము హాస్పిటల్ నడుపుతాం చూస్తున్నాం కదండి, చాలా వరకు వేస్ట్ మెటీరియల్, డిఎంసీ చేయని, అబార్షన్ అయిని, పిల్లలు అన్నీ కూడా అక్కడ పాడేయడం మేము విన్నాం. తర్వాత అప్పటి నుంచి మాకు కూడా గోదా స్నానం అంటే కొంచెం భయం వేస్తుంది. It's very polluted one. So డెఫినెట్గా మా ప్రభుత్వం వచ్చినా రాకపోయినా మేము ప్రభుత్వం వస్తేనే చేస్తాను కదా, నా సైడ్ నుంచి అయితే డెఫినెట్లీ. ఎందుకంటే ఈ పంచభూతాలు కాపాడుకుంటే నేను ఉన్నాను, ఈ పంచభూతాలు నేను కాపాడుకోకపోతే నేను లేను. కాబట్టి it is also is one of the primary important thing
awareness గవర్నమెంట్స్తో పాటు ప్రజల్లో కూడా ఉండాల్సిన అవసరం
అవసరం అండి. ఎందుకంటే వాళ్ళు స్నానం చేస్తే మీరు స్నానానికి, ఎందుకంటే మీరు అమారమే ఒక 500 మీటర్ వరకు గోదావరిలో నడిస్తే కింద బట్టలు, ప్లాస్టిక్ షీట్లు. రెండోది మన వాళ్ళందరూ కూడా వర్తకులు ఎక్కువ అండి. హోల్సేల్ మార్కెట్కి వచ్చి కొనుక్కుంటుంటారు కదా, విజయవాడ నుంచో తణుకు నుంచో వస్తారండి. చాలా తెలివైన వాళ్ళు. మార్నింగ్ దిగడ స్టేషన్లో బస్ స్టాప్ దిగి గోదావరికి వెళ్ళిపోయి స్నానం చేసి మళ్ళీ ఆ బట్టలు కట్టుకున్నట్టే వెళ్ళిపోతూ ఉంటారు. ఒకటి. రెండోది ఈ భక్తి ఛానల్లో మరి అవి తప్పు పట్టడం కాదులేండి, మన సిద్ధాంతాలు కూడా ఏంటంటారా, మీరు బట్టలతో స్నానం చేసి అక్కడే వదిలేయండి అంటారు. ఇది అక్కడే ఎందుకంటే మీరు కొంతమేర వరకు చేపలు కూడా బతకట్లేదు. ఇంతకుముందు నాసు పట్టి మొక్కలు వచ్చాయి, చేపలు కనపడేది. మీరు ఒక మేర వరకు వెళ్తే మీకు చేపలు కూడా కనపడదండి. ఎందుకంటే ఇక్కడ అన్ని బట్టలు వాళ్ళు పడేసిన ప్లాస్టిక్కి పూజ పేరు చెప్పి మొత్తం అంతా పట్టుకెళ్ళిపోయి అందులో వేయడంతో. సో మెయిన్ నేను అనేది గవర్నమెంటు లేకపోతే డిపార్ట్మెంట్ అనేది కన్నా ప్రజలే ఫస్ట్ మెయిన్. నేను సెల్ఫ్ రియలైజ్ అయ్యాను అనుకోండి, అక్కడ చెప్తా ఉండే సార్ ఇక్కడ షాంపూ వేసుకుని స్నానం అంటున్నాను, ఆడు ఏం వినడండి, ఆడి పాటు స్నానం చేస్తాడు, ఆడక్కడే మొంగడుకుంటాడు. మనం ఇక్కడ స్నానం చేస్తుంటే వాడు పళ్ళు తోముకుంటుంటే మనం ఏం చేస్తుంటాం. సో ప్రజల అవేర్నెస్ అనేది ఇవ్వాలి. అది స్కూలింగ్ నుంచే చెప్పాలి సార్.
లోకల్గా మీరు మేనిఫెస్టో తప్పనిసరిగా తయారు చేసుకుంటారా మేడం?
తప్పనిసరిగా మేము తయారు చేసుకుంటాము. రెండోది కూడా చెప్తున్నాం కదండి, స్టేట్ లెవెల్లో కూడా నేను మా దానికైతే మేనిఫెస్టో చైర్మన్ కింద పల్లంరాజు గారిని పెట్టారండి. 2 ఇష్యూస్ మీద ఆయన దగ్గర తీసుకెళ్ళి ఇవ్వడము, మేనిఫెస్టోలు పెట్టడం జరిగింది. అది స్టేట్ వైడ్ అండ్ దీని వైడ్. లోకల్ వైడ్కి అయితే నేను అన్నాను కదండి, డెవలప్మెంట్ వరకే నా దగ్గర బ్లూ ప్రింట్ ఉంది. ఓకే, ఆల్రెడీ స్టార్టెడ్ ఏమేమి ఇది ఉందనేది. ఇది వాటి మీద కూడా నేను మెయిన్ ఏంటి అంటారా, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ది ఒకటి, అది కొంచెం బాగా ప్రాబ్లమ్స్గా ఉంది. వాట్సాప్ గ్రూప్ పెట్టి కొంచెం చేసినా కూడా need to be streamline that one. రెండోది గోదావరి నదీ జలాలు ఒకటి, పార్క్ది ఒకటి. ఎందుకంటే పార్క్ బాగా చేసుకొచ్చినా కూడా there are something drug mafia ఒకటి పార్క్లో బాగా ఎక్కువగా కొన్ని అవన్నీ మనం నోటితో చెప్పేవి కాదండి, కొన్ని అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. రెండోది స్ట్రీట్ లైట్స్ ఒకటి, కార్నర్ స్ట్రీట్స్. ఇప్పుడు సిటీ డెవలప్ అయ్యాక ఎక్కువ మంది కూడా కార్నర్ స్ట్రీట్స్లో కూడా మందుబాబులు ఎక్కువైపోయి, ఎందుకంటే కుర్రోళ్ళు కూడా ఎక్కడైతే స్ట్రీట్ లైట్స్ లేదో కార్నర్ దగ్గర కూర్చుని మందు వేయడాలు, పార్టీలు చేయటాలు ఇదొకటి ఎక్కువ ఉందండి. So we need to be take that one. అదే రకంగా కూడా హెల్త్ ఇష్యూస్ అండి. ఇన్ని ఫుడ్ సెంటర్స్ పెట్టారు కానీ ఏ ఫుడ్ సెంటర్లో కూడా ప్రాపర్ హైజీన్ అయితే ఇవ్వట్లేదు. అది హెల్త్ ఇష్యూస్కి తీస్తుంది. ఇంకోటి మొన్న కూడా నేను ఇండియన్ ప్రెసిడెంట్ గారికి రాశానండి. మొన్న ఒక దగ్గర జరిగిన సంఘటన ఏంటి అంటే, వ్యాపారం ఎవరైనా చేసుకోవచ్చు, లాభానికి చేస్తున్నారు అనేసి. భోజనం పెడితే వాటర్ పెట్టట్లే.
మళ్ళీ వాడు ఏమంటాడు, బిస్లరీ తీసుకోవాలండి అంటాడు. సరే నీ వాటర్ ఇవ్వరా అంటే ఆడు అదొక రకమైన జగ్గులోనో గ్లాసులో పెడతాడు. అది చూస్తే మనం తాగలేం, అశౌచంగా ఉంటుంది. సో మనం ఆటోమేటిక్గా బిస్లరీ. సో మన దగ్గర ఉంటుంది స్థాయి స్తోమత కొనుక్కుంటున్నాం. 10-20 రూపాయలు ఉన్నవాడు అది కూడా చేయలేడండి. కానీ వాడు అదే దిగివాడు అనారోగ్యానికి. ఒక చోట పాపం ఒక ఆయన భోంచేస్తుంటే పెరుగన్నమే కదా వాటర్ వద్దనుకుని ఊరుకున్నాడు. బట్ ఆల్ ఆఫ్ సడన్ అతనికి పొలమారింది.
ఎక్కిళ్ళు
పొలమారి ఎక్కిళ్ళు వచ్చి అతను ఇంకా ఆగట్లేదు, వాటర్ కావాలని అంటే బిస్లరీ తీసుకోవడానికి వెళ్తే క్యూ నుంచి ఉంది. ఎవరు పట్టించుకోరు కదండి. ఏంటి వాటర్ తీసుకుంటే ఆడు ఇవ్వడు కౌంటర్లో, మీరు బిల్లు కొడితే కానీ ఇవ్వనని చెప్తాడు. బిల్లు ఇరా అంటే క్యూ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఇది అని చెప్పేంత సమయం కూడా ఉండదండి. నేను అప్పుడు అడిగాను, వాడికి ఇచ్చావు కదా వాటర్ బాటిల్ ఇవ్వచ్చు కదా అంటే తను కొనుక్కోలేదండి. ఆయన వాష్ బేసిన్ పెట్టావు చేయి కొడుక్కోవడానికి, మంచిది ఇవ్వకపోవడం ఏంటి? This minimum one. ఇది మన అబ్జర్వేషన్లోనే తెలుస్తుందండి. Every citizen has to take that responsibility.
పబ్లిక్లో బాగా తిరుగుతున్నారు కదా చాలా కాలం నుంచి. అంటే పబ్లిక్ కూడా ఎట్లాంటి డిమాండ్స్ మీ దగ్గర పెట్టారు, ఇట్లాంటివి రావాలి, ఇవి కావాలి మాకు అన్నవి మీ నోటీసులో ఉన్నవి ఏంటి?
మెయిన్ వాళ్ళు ఎక్కువ అడిగింది ఏంటి అంటారండి, కొంత రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇండియన్స్ అంటే బ్యాక్డోర్ అనేది ఏ పనైనా సరే స్ట్రైట్గా వెళితే అవ్వట్లేదు. అది డెత్ సర్టిఫికేట్ అవ్వచ్చు, బర్త్ సర్టిఫికేట్ అవ్వచ్చు, అది మున్సిపల్ ట్యాక్స్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ బిల్ అవ్వచ్చు.
అంటే చాలా వాలంటరీ వ్యవస్థ పెట్టి గ్రామ స్థాయి మన వార్డు స్థాయికి తీసుకెళ్ళాం, ఇంటింటికి మీకు పంపించేస్తున్నాం జగన్ సర్కార్ చెప్తుంది.
ఇవి అన్నీ వాళ్ళ తైలాలు ఇచ్చుకోవడానికే తప్ప, ఎందుకు నేనే సొంతంగా అనుభవిస్తున్నాను కదండి. మా ఇంట్లో డెబ్రీస్ తీయడానికి నేను నెలల నుంచి ఫోన్ చేస్తున్నాను, అవునా? మా మున్సిపల్ ట్యాక్స్లో మున్సిపల్ వాటర్ రాకపోతే నేను 4 సార్లు తిరిగితే కానీ నాకు రాదు. అది కాలువలో కొలాడైపోయి ముందు ఇది వస్తుందన్నా కూడా 4 రోజుల వరకు రెస్పాండ్ అవ్వడు. ఫస్ట్లో గవర్నమెంట్ వచ్చిన ఒక నెల 2 నెలలు బాగుంటుంది సార్, అదైతే మాత్రం అడావుడి చేస్తారు, దాని తర్వాత అయితే ఉండదు. అడిగేది ఏంటి అంటే ఈవినింగ్ రిపోర్ట్ సిస్టమ్ పెట్టుకోండి. ఈవినింగ్ రిపోర్ట్ సిస్టమ్ ప్రతి దగ్గర క్లీన్ బాగుందా లేదా, ఏ సెక్షన్ ఎవరికి ఇస్తున్నారు ఏంటా అనేది. అలాగా రెండోది కూడా ప్లాట్ఫామ్ ఇప్పుడు అందరూ సిమెంట్ కాంక్రీటే సార్. ఎవరికి ఎక్కడ ఇష్టం ఉందో అక్కడ స్పెషల్గా చేసి చాలా నీట్గా చేస్తారు. ఎక్కడైతే వాళ్ళ యాంటీ గవర్నమెంటో అక్కడ సరిగ్గానే ఉండదు వర్క్. ఈ తారతమ్యం ఎందుకు వస్తుందో తెలియట్లేదు. అది నేను మన వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న మెయిన్ ఇది. మూడోది, ఎక్కువ కరెంటు బిల్లు మీద ఏం చెప్తున్నారో అర్థం కావట్లా. నాకు ఎక్కాలు వచ్చు, మరి నాకు కొత్త ఎక్కాలు చెప్తుంటే అది ఏదో బుక్ నాకు చెప్పండి సార్, నేను నేర్చుకున్నాక నేను కడతాను అని అంటాను. Because అది ఏ లెక్క చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ప్రజలు కూడా అస్తమాటుకు వచ్చి డిపాజిట్ అడుగుతున్నారు. అదొక ఎక్కువ ట్రబుల్ ఒకటి ఉందండి, కరెంటు ఇది ఒకటి,
మీ లోడ్ ఎక్కువ ఉంది, మీరు డిపాజిట్ కట్టండి అనే పరిస్థితి. కరెక్ట్, అది వాస్తవం.
అదొకటి అండి. అది అసలు ఏంటి నాకు ఆ క్యాలిక్యులేషన్ అర్థం కావట్లేదు,
అంటే రేట్లు పెంచట్లేదని చెప్తారు, వెనకాల నుంచి బాధేస్తున్నారు.
అదొకటి. రెండోది ట్యాక్సేషన్స్. ఎప్పుడు కూడా ఇండియన్కి ఒక రకంగా ప్రభుత్వ ఆఫీసర్లే మాకు తప్పుదోవ చెప్తారు, మళ్ళీ వాళ్ళే మాకు సొరకెడతారు. ఆ లాస్ట్ డేట్ ఎందుకులేండి రేపు వస్తే ఓవర్ డ్యూ క్లోజ్ చేస్తారండి, వీళ్ళే నేర్పుతారు. మళ్ళీ వచ్చిన తర్వాత బాధలు, మళ్ళీ అక్కడికి లంచాలు ఇవ్వటం, మళ్ళీ ఇది చేయటం, ఊ అంటే ఆ అంటే మళ్ళీ నాయకుల దగ్గర నిలబడటం ఇది. రెండోది దయచేసి అంటే నేను ఇందులో అయితే నిర్భయంగా భయం లేకుండా చెప్తున్నానండి, ఎవరైతే ఎన్నుకుంటున్నారో అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు, మీ మీ పరిధిలో ప్రజలకు ఉపయోగపడి పనిచేయండి. మీ కార్యకర్తలు వచ్చి వాళ్ళకేదో అయిపోయింది సెటిల్మెంట్ చేయమంటే దానికి వచ్చేయడం, ఈ హాస్పిటల్లో ఎవడో చచ్చిపోయాడంటే అంటారు వీళ్ళు ఓ ఎగేసుకుంటూ వచ్చి కూర్చుని 25 లక్షలు 10 లక్షలు ఇప్పించడాలు, వాడిదేదో ఇంట్లో మొగుడు పిల్లల గొడవలు ఉన్నాయంటే దానికి వెళ్ళిపోయి కూర్చోడాలు. ఈ పంచాయతీ ఈ సిస్టమ్ ఎక్కువైపోయిన తర్వాత గవర్నమెంట్ సిస్టమ్ టోటల్గా బైపాస్ అయిపోయింది. దయచేసి నేను చెప్తున్నానండి, it is in judiciary, court ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, లేకపోతే కుల పెద్దలు ఉంటారు. ప్రతిదానికి వీళ్ళు ఎందుకు మా హాస్పిటల్కి చెప్తారు, 1000 రూపాయలకి ఫోన్ చేసి చెప్తారండి మాకు, బాబు నేను ఎంపీగా ఎన్నుకున్నది దీనిగా, నువ్వు కావాలంటే 2000 అడి చేతులు ఇచ్చి పంపించినావు. క్రెడిబిలిటీ చంపేయకండి, మీరు ప్రజల్లో ఉండండి. సలూన్ షాప్ ఓపెన్ చేసినా నాకు అభ్యంతరం లే, జోలు షాప్ ఓపెన్ చేసినా నాకు అభ్యంతరం లే, అవునా అండి? స్పాలకు ఓపెన్ చేసినా నాకు అభ్యంతరం లే. మళ్ళీ ఇది ఎందుకండి ఇవన్నీ పంచాయతీలు, వాడి సెటిల్మెంట్లు ఈడి సెటిల్మెంట్లు చేసుకోవడం. ఈ ఒక్క సెటిల్మెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కడు కూడా ఎక్కడికి వెళ్ళినా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాట్లాడే ముందు ముందు నాకు ఆడు తెలుసు నువ్వేంటి అని అంటాడు. అండ్ మీరు అడిగారు సిటీలో, నేను కార్ డ్రైవ్ చేస్తాను కూడా చెప్తున్నానండి, పార్కింగ్ ఎక్కడైతే ఉండకూడదో పార్కింగ్ అక్కడే పెడతారు. లెఫ్ట్ టర్న్ తీనా you turn చేసినా బండి గుద్దుకోవాలి. మీరు వెళ్ళి ఆడిని అడగండి, బాబా అటు పెట్టుకోరండి అంటే నేను ఇక్కడే పెడతా, నీ దిక్కున్న చోటు చెప్పుకో అంటాడు. ఏంటంటే నాకు ఎస్ఐ తెలుసు, నాకు ఆడు తెలుసు, నాకు ఈడు తెలుసు, ఇప్పుడు నాయకుల పేరు ఎత్తలేవు, నీకు ఆడు తెలుసు, ఆడు నాకు తెలుసు, ఏం చేసుకుందాం? ఒక సిటిజన్ ఇక్కడ ఉన్నామని అంటే అవతల వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. ఆ కామన్ సెన్స్ పోవడానికి కారణం ఎన్నుకున్న నాయకులు, ఆ నాయకుల వెనకాల ఉన్న ఈ కిరాయి గుండాలు, వీళ్ళు చేస్తున్న వ్యవహారం అండి. ఈ ముందు కిరాయి గుండా తనముని ఈ సెటిల్మెంట్లో నాయకులను దూరం పెడితే రాజమండ్రికి ఉన్న దరిద్రం ముందు పోతుందండి.
అంటే ఇప్పటికే ఒక కొత్త పందాన్ని జగన్ పార్టీ అనుసరిస్తుంది. అంటే క్యాడర్ వాళ్ళకి ఏముండరు, కేవలం వాలంటీరు జగన్ అన్న తరహాలో నడుస్తుంది. కొంతమంది మీరు అన్నట్టు ఎంపీలు ఎమ్మెల్యేలు క్యాండిడేట్లు వాళ్ళ ఇది కోసం జనాలు మెయింటైన్ చేస్తూ ఉండొచ్చేమో కానీ వాస్తవంగా ఏ పార్టీలో ఇప్పుడు అంత కార్పొరేట్ సిస్టమ్ నడుస్తుంది. congress కల్చర్ పోయింది. congress ప్రజాస్వామ్యం ఏదైనా మాట్లాడచ్చు, వాళ్ళలో వాళ్ళని తిట్టుకోవడం కానీ వాళ్ళలో వాళ్ళు పొగుడుకోవడం కానీ వాళ్ళ తర్వాతే ఆ సిస్టమ్.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.